మనల్ని తప్పించాడు. ఇది మొదలుకొని మనము ఆయనలో వేరుపారి ఆయన విశ్వాసములో స్థిరపడుతూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందుండి మనము నడిచినట్లయితే మనము దీవించబడిన వారం అవుతామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం.
ఆయన ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఉమ్ అలాగే మనందరం కూడా మరి మనము ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలముగా కట్టబడుతున్నామంట. ఇది సంఘ వాగ్దానం. అర్థమైందా? ఈ వాగ్దానం అనుకూలంగానే మరి మనము నేమ్ పెట్టడం అనేది జరిగింది. అయితే మరి మనమంట ఆత్మ మూలంగా దేవునికి నిమా నివాస స్థలంగా ఉండడానికి కట్టబడుతున్నాం. కాబట్టి మన హృదయంలో మరి అపవిత్రత ఉందా, మురికుందా, చెత్త ఉందా, మనం ఇప్పుడే కడుక్కొని పరిశుద్ధపరచుకొని దేవునికి మన హృదయంలో స్థానం ఇవ్వాలి. మన జీవితంలో ఉన్న మరి ఆయనకి ఇష్టం లేనివన్నీ విడిచిపెట్టి మనల్ని మనము సరిచేసుకోవాలి, మార్చుకోవాలి, కట్టుకోవాలి. దేవునికి అంగీకారంగా మనము మార్చబడాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అప్పుడే మనము దీవించబడతాము. మనల్ని మనం మార్చుకోకుండా దేవా దీవించు దీవించు ఆశీర్వదించంటే ఆయన ఎలా దీవిస్తాడు? మనల్ని మార్చుకొని కడుగుకొని మన హృదయంలో ఆయనకు ప్లేస్ ఇచ్చినట్లయితే ఆయన మన మనలోకి వచ్చి మనతో ఉండి మనకు కావలసిన ప్రతి ఆలోచన చెప్పి నడిపిస్తాడు, జ్ఞానం ఇచ్చి నడిపిస్తాడు, మనల్ని దీవిస్తాడు, మన జీవితాలు కడతాడు, మన కుటుంబాలు కడతాడు, ఇతరులకు ఆశీర్వాదకరంగా మనల్ని మారుస్తాడు. కాబట్టి మరి మనల్ని మనము సరిచేసుకోవాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. పాడైన మన జీవితాలు కట్టడానికి ఆయన సిలువలో మరణించారు. ఎవ్వరు చేయని త్యాగము మన కొరకు ఆయన సిలువలో చేశాడు. సిలువలో ఒక పశువుల బలైపోయాడంట. వదకు తేబడిన గొర్రె పిల్లల ఆయన తల వంచుకున్నాడు. ఆయన తప్పు చేశాడా? ఆయనలో ఏ పాపము లేదు. కానీ మన పాపము అనే శిక్ష ఆయన మీద మోపబడింది. మన శాపాలు ఆయన భరించాడు. కాబట్టి ఆయన సిలువలో మరణించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ యొక్క గ్రహింపు మనలో కలగాలి. ప్రతి ఒక్కరు మనోనేత్రాలు తెరవబడాలి. అడగండి, దేవా నా మనోనేత్రాలు తెరవండి, నువ్వు నిజమైన దేవుడువా, నువ్వు సత్యమైన దేవుడువా, నా మనోనేత్రాలు తెరవండి, నాతో మాట్లాడండి, నన్ను దర్శించండి, నా నిజస్థితి నాకు తెలియపరచండి, ఒప్పుకొని విడిచిపెట్టే ఆ ఒప్పింపు ఆత్మతో నన్ను నింపండి అని మరి దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ సహాయము చేస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. అలాగే మరి లైవ్ లో చూస్తున్న వారితో కూడా దేవుడు మరి ప్రత్యేకంగా మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. మీ అందరి జీవితాలు కట్టుటకే ఆయన సిలువలో మరణించాడు. ఈ విన్న మాటలు మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇది ఇతరులకు కూడా అలాంటి పాడైపోయిన జీవితాలు ఎవరు ఉన్నాయో వారికి ఈ మెసేజ్ని షేర్ చేసి మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచర్యలో మీరు కూడా పాలి భాగస్తులు కావాలి, మీరు కూడా నూరంతలుగా దీవించబడాలని యేసుక్రీస్తు నామములో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం. ఈ వాక్యం మన జీవితంలో ఫలింపు తీసుకుని రావాలని. పరలోకమందున్న మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యము వింటున్న లైవ్ లో చూస్తున్న వారు మరి ఇక్కడ ఉన్నవారు మా అందరి జీవితాల్లో విన్న మాటలు తండ్రి మా జీవితాల్లో ఫలింపు తీసుకుని రావాల సహాయం దయచేయండి. దుష్టుడు ఎత్తుకొని పోకుండా కృప చూపించండి దేవా. పాడైన మా జీవితాలు కట్టండి, బాగు చేయండి దేవా. క్రీస్తులో వేరుపారి జీవించాల తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ అందుండి మేము నడవాల సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశుద్ధపరచండి. ప్రతి ఒక్కరి హృదయంలో మీకు స్థానం ఉండేలాగా నా కృప చూపించండి. మీకు నివాస మందిరముగా మేము కట్టబడాలా, పరిశుద్ధ మందిరముగా కట్టబడాలా సహాయం దయచేయండి. నూరంతల ఆశీర్వాదము ప్రతి ఒక్కరి జీవితంలో దయచేయమని అడుగుచున్నాము. మీరు దాచించిన మేళ్లతో తృప్తిపరచండి. ఎవరి జీవితంలో ఏ ప్రతికూల పరిస్థితి ఉందో, కృంగుదల ఉందో, దుఃఖం ఉందో, వేదన ఉందో, అనారోగ్యం ఉందో, మరి ఆర్థిక ఇబ్బంది ఉందో, చెప్పలేని సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. వారందరి జీవితాల్లోకి వెళ్ళి మీరు దర్శించి మాట్లాడి సరిచేసి కట్టి దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ఆకర్ష మీరు వారిని ఆకర్షించమని, దర్శించమని దేవా, మీ సత్యములోకి, మీ సర్వ సత్యములోకి నడిపించమని.